రాష్ట్రం అంతా పంచాయతీలు చేస్తుండవు, ఎండేమో విపరీతంగా పెరిగిపోతుండది. ఏం చేస్తుండవు, ఏం కథ?
తప్పదునా, ఇంక ఎండా వాన అనుకుంటుంటే నేను ఏదో దేశం కోసం, ధర్మం కోసం, పేదోళ్ళ కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం బతుకుతున్నా. నేను ఎండ అనుకుంటే సరిపోదు కదా. అందుకని ఎండ అయినా వాన అయినా ఇంకా తిరుగుతూ పంచాయతీలు చేస్తానే ఉండాల. నేను వెళ్ళలేదనుకో, ఆడ అన్యాయం ఏమైతుంది, న్యాయం అవుతుంది. న్యాయం ఏమైతుంది, అన్యాయం అవుతుంది. అందుకని నేను ఎండ వాన ఏం పట్టించుకోదనా, ఎక్కడ పంచాయతీలో ఎవరు పిలిచినా పోతానే ఉంటా, అంతే కదనా?
అట్లా కాదన్నా. తమ్ముడు ఎక్కితే కారు, ఏసీ కారు, దిగితే ఏసీ రూము.
అవును.
ఇంకా ఎండ ఏడ కనపడుతుంది దానికి? ఏ పంచాయతీ పిలిచిపోవాలనుకున్నా రెండు ఉభయ రాష్ట్రాలలో కారులో పిలిచిపోవాల్సింది, ఏసీ కారులో, ఏసీ రూమ్ తీయాల్సింది.
నువ్వు చెప్పేది కరెక్టేనా? అన్ని మనం యాడికి పోయినా సెలవు రూమ్లే, సెలవు రూములు, సెలవు కారు అన్ని అరేంజ్ చేస్తా అన్నారు. కాదనా? ఎవరు ఆడ ఒక అతను వస్తున్నాడు, ఇక్కడ ఒక ఆమె ఎవరు ఆడామె వస్తుంది, ఇక్కడ ఎందుకు వస్తున్నారబ్బా?
ఇద్దరు వస్తున్నారు.
నమస్తే అన్న.
నమస్తేనప్పా. ఏమి సమస్య ఏమి?
ఏ కొద్దిగా ప్రాణభయం.
ప్రాణభయం ఉందా? ఏ ఫ్యాక్షనిస్టులు ఏమైనా చంపాలనుకున్నారా నిన్ను?
లేదన్నా.
ఓన్లీ రాజకీయ నాయకులా?
లేదన్నా.
మళ్ళీ ఎట్లా ఏముంది ప్రాణభయం అంటే ఎట్లుంది?
నా భార్య పిల్లలు చంపేస్తామంటున్నారన్న.
భార్య పిల్లలే చంపేస్తామనుకున్నారు కాదనా? ఏమిటి కలికాలం ఎట్లయిపోయింది?
ఇట్లా దారినారు.
భార్య పిల్లలు ఇతను చంపుతున్నారంట. తాళి కట్టిన భార్య చంపితే ఎట్లా?
చూడు.
కాదు, తండ్రిని ఎవరైనా చంపుతారా? పిల్లల కన్నా బుద్ధి జ్ఞానం అవసరం లేదా? భార్య కంటే బుద్ధి జ్ఞానం లేదు, పిల్లలన్నా తెలుసుకోవాలి. తండ్రిని చంపితే పాపము నేరము అని వాళ్ళకన్నా బుద్ధి జ్ఞానం లేదా? ఏమి ఇట్లయిపోయా?
ఏ కలికాలం ఎట్లయిపోయింది?
ఏం ఎవరు ఏమ్మా?
నమస్తే అన్న.
నమస్తే అమ్మా, ఏం చెప్పు?
అన్న, నాకి ప్రాణహాని ఉందన్న.
ప్రాణహాని ఉందా? ఏంటి అమ్మా ప్రాణహాని? ఏమన్నా అత్తామామలు కలిసి ఏమన్నా చంపాలనుకుంటున్నారా? అత్తామామలు కాదా?
నా మొగుడు నా పిల్లలు నన్ను చంపాలనుకుంటున్నారన్నా.
నీ మొగుడు నీ పిల్లలే చంపరు. ఏందన్నా ఈ కలికాలం ఎట్లయిపోయా? అసలుకి ఏంది చంపుకోవడాలు? కట్టుకున్న భర్తే చంపడం, పిల్లలే చంపడం, ఏంది ఇదంతా? కాదమ్మా, వీళ్ళిద్దరి కథ ఒకేలాగుంది. నువ్వేం చెప్తున్నావు, ఆయమ్మ అదే చెప్తుంది, ఆయమ్మ ఏం చెప్తాడు, నువ్వు అదే చెప్తున్నావు.
అన్నా, నేను రాజా ప్రేమించుకుంటున్నామన్నా.
ఆ?
ఇదే ట్విస్ట్.
ప్రేమించుకుంటున్నారా?
నా బంగారు అన్న, బంగారు.
నీ బంగారా?
అరే.
ఎంత వయసు నీకు?
61.
సిగ్గు కాదా? భార్య పిల్లలు ఉండాలని కూర్చున్నావు, మళ్ళీ ఆమె చూస్తే ప్రేమలో పడినావు. నువ్వమ్మా ఎంతమంది పిల్లలు?
నా ఇద్దరన్నా.
భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు భార్య ఉంది, ముగ్గురు పిల్లలు
ఉన్నాడన్నా. ఉన్నారన్నా.
ముగ్గురు.
ఉన్నారు. అంటే నువ్వు నీ కుటుంబాన్ని సర్వనాశనం చేసి పారేసి, నువ్వు నీ భర్తని పిల్లల్ని సర్వనాశనం చేసేసి మీరిద్దరూ ప్రేమలో పడి ఈడికి వచ్చినారా పంచాయతీ కోసము?
ఉన్నా.
సిగ్గు కదా? 60 సంవత్సరాల
అన్నా.
60.
అయినా ఈ పెన్షన్ తీసుకునే వయసు ఈ టెన్షన్ బతికేందయా? ఎంత దరిద్రంగాను. నీకన్నా సిగ్గు కదమ్మా? కాదన్నా, కొద్దిగా సిగ్గుందా? ఈ దరిద్రునికేమో 61 సంవత్సరాలంట, పనికి వాళ్ళ 35 సంవత్సరాలంట. ఏమో భర్త పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఈ పనికి వాళ్ళకి ముగ్గురు పిల్లలు భార్య ఉన్నారు.
ముగ్గురు.
చక్కగా కాపురం చేసుకోకుండా కుటుంబాలను గాలికి వదిలేసి, సిగ్గు అన్ని వదిలేసి వీళ్ళిద్దరు ఆయన కాదు పనికిమాలోడా?
అన్నా, మా ప్రేమ మీకు తెలుదన్నా? ఏందనుకుంటున్నారు మా ప్రేమ అంటే?
ఏమే?
అయ్యో, గాలిలో ఆరిపోదన్నా మా ప్రేమ. అగ్గిలో అస్సలు కాలదన్నా మా ప్రేమ.
అయినా పనికిమాలిన ముఖం దాన్ని ఏం చూసి ప్రేమించినావయ్యా నువ్వు?
ఏం అట్లా అంటావు? నా బంగారాన్ని, నా బంగారం గాత్రం, నా బంగారు గానం, నా బంగారు నాట్యం.
గానం. నాట్యం.
ఎట్లుంటుంది అనుకుంటాను అన్న? ఇది బంగారు, ఒక్క పాట. పాట.
ఏయ్, పనికిమాలిన నోర్మై. నీ దరిద్ర ముఖాన వల్ల గానము, గాత్రము, నాట్యం చూసి పనికిమాలోడు ప్రేమించినాడంట.
నా ఏది బంగారు? నాట్యం చేయ బంగారు.
మన్మథ రాజా, మన్మథ రాజా, మన్మథ రాజా, మన్మథ రాజా.
ఏయ్! తీస్తా ఆడదనేది రాకుండా. దానకలు చేస్తా. ఈడు ఒకటి వల్ల 60 సంవత్సరాలు నేను పనికిమాలిన నా కొడక, పనికిమాలిన పనులన్నీ చేసుకుంటా, సమాజం అంతా సిగ్గుతో తల వంచుకుంటుంది మీరిద్దరు చేసిన పనులు. నీ మగానికి మళ్ళా గానము, గాత్రము, నాట్యము, దరిద్ర మొఖాలకంతా సమాజం అంతా సర్వనాశనం చేస్తున్నారు, తమాషా చేస్తున్నారు అంతా.
అన్నా, మాకి కొంచెం ప్రాణహాని ఉందన్నా. ఒక 10 నెలలు మీ ఇంట్లో పెట్టుకుంటే.
ఏది, మీ ఇద్దరిని మా ఇంట్లో పెట్టుకోవాలా? పెట్టుకుంటే?
పెట్టుకుంటే నా రాజాకి వారసుని ఇస్తానన్నా.
చెప్పు తెగేదాకా కొడతా. పనికిమాలదానా, ఓ పనికిమాలినోడు నువ్వు కలుసుకొని మీ ఇద్దరికి నేను రక్షణ కల్పిస్తే ఈ పనికిమాలినోడు నువ్వు వారసుని ఇస్తావా? నేనేం పెద్ద మనిషి అనుకుంటున్నావా లేదు పెద్ద మీ ఇద్దరు బ్రోకర్ నా కొడుకు అనుకుంటున్నారా? నేనేమన్నా ఎట్లా కనిపిస్తానా నీ కంటికి? నేను బ్రోకర్ నా కొడుకు మాత్రం కనపడుతున్నానా? వీళ్ళిద్దరిని నా ఇంట్లో పెట్టుకుంటే రక్షణ కల్పిస్తే ఈ పనికిమాలినోడికి ఈ పనికిమాలిన వారసుని ఇస్తాడంట. అంటే మీ ఇద్దరికి నేను బ్రోకర్ నా కొడుకు మాత్రం కనిపిస్తానా? తీస్తారా? తమాషా చేస్తున్నారు అంతా. ఇంతవరకు నా జీవితంలో ఇట్లా పనికిమాలిన మనుషులు చూడలే, పనికిమాలిన పంచాయతీలు చూడలే, గానాకరాలు చేస్తున్నారు ఇద్దరు. కాదన్నా, నేను పెద్ద మనిషి అనుకుంటున్నారా లేదా బ్రోకర్ నా కొడుకుని అనుకుంటున్నారా? నాకు అర్థం కాలే. ఈ పనికిమాలినది ఏం వస్తుంది? వాళ్ళిద్దరికి నేను నా ఇంట్లో పెట్టుకుని 10 రక్షణ కల్పిస్తే ఈ పనికిమాలినోనికి వారసుని ఇస్తాదంట. పనికిమాలినోనికి నాకు అర్థం కాలే. అయినా ఈ పనికిమాలినోనికి మీరు వారసుని ఇస్తే పుట్టబోయేవాడు ఏమని గుర్తాడు తెలుసునా అండి? అమ్మమ్మ, నా జేజమ్మ అని గుర్తాడు. అమ్మ అని పిలుస్తాడా వాడు? ఈయన తాత ముత్తాత అని పిలుస్తారు. 60 సంవత్సరాలు నిండినోనికి వారసుడు అవసరమా? వాళ్ళతో నువ్వు భర్త పిల్లలతో నువ్వు సంసారం చేసుకోవాలా? వదిలేసినావు గాలికి. ఈ పనికిమాలినోడు చూస్తే 60 సంవత్సరాల వయసు వచ్చిన పిల్లల్ని భార్యని అంతా గాలికి వదిలేసి మీరు గాంధత్వాలు చేస్తున్నారు అంతా, తమాషా చేస్తున్నారు అంతా. ఆ? రక్షణ కల్పించాలంట, రక్షణ. రక్షణ కల్పించేది నేను కాదు, పోలీస్ స్టేషన్ పోండి. పోలీస్ స్టేషన్ పోయి మా ఇద్దరికి రక్షణ కల్పించండి పోలీస్ స్టేషన్లో. ఆడ పోలీస్ స్టేషన్లో మీ ఇద్దరు సంసారం చేసి ఒక వారసుని ఇయ్యండి ఈ పనికిమాలోడికి. పోండిరా.
సర్లే బంగారు. మనం సమాజము, వీళ్ళు ఎవరు పట్టించుకోరు.
పదా ఫస్ట్.
రాజా, రా రాజా.
తమాషా చేస్తున్నారంతా. ఏం బ్రోకర్ నా కొడుకులు అనుకుంటున్నారా మీరు నన్ను ఏమన్నా?
అట్లా కాదు.
కాదన్నా, మేమిద్దరు సినిమా తీయాలనుకుంటున్నాం. ఏ పేరు పెడితే బాగుంటుందన్నా?
అవునా, సినిమా తీయాలనుకుంటారు, పేరు కావాలా?
అవునన్నా.
అలిసిపోయిందే మొగుడు ఆతురతో ఉన్న ఆంటీ అని పెట్టుకోకు, పోయి సావు. కాదన్నా, ఏంది సమాజం ఎటు పోతుంది? ఈ పనికిమాలినోనికి భార్య పిల్లలు ఉన్నారు, ఆ పనికిమాలిన దానికి భర్త పిల్లలు ఉన్నారు. ఆ పనికిమాలిన కుటుంబాన్ని గాలికి వదిలేసి ఈయనంట పడింది. ఈయనకి 60 సంవత్సరాలు అంట పనికిమాలినోనికి. కనీసం మనవల్ని ఎత్తుకునే వయసులో ఈడు పిల్లల్ని, కూతుర్లని, భార్యను వదిలేసి దానంట పడుతున్నాడు. సమాజం ఎట్లా పడుతుంది? రాష్ట్రంలో ఇలాంటి పనికిమాలిన జంటలు ఒక ఆరు ఏడు ఉన్నాయన్న మన రాష్ట్రం మొత్తానికి. వీళ్ళు ఏం చేస్తారు? టీవీ ఛానళ్ళు, యూట్యూబ్లు, స్టూడియోలో కూర్చోబెట్టి ఇట్లాంటి పనికిమాలిన జంటల్ని ఇంటర్వ్యూలు చేసేదన్నమాట. నువ్వు ముందు I love you చెప్పినావా, నువ్వు చెప్పినావా, ఎప్పుడు కలిసినారు, ఎప్పుడు ఉన్నారు, మీకు పిల్లలు కనే ఉద్దేశం ఉందా, ఎప్పుడు కంటారు, ఇలా రకరకాల ఇంటర్వ్యూనా గంట సేపు చేస్తారు ఈ పనికిమాలిన. అంటే రాష్ట్రంలో ఇంకే సమస్యలు లేవు, రైతు సమస్యలు లేవు, నిరుద్యోగ సమస్య లేదు, ప్రజల సమస్య ఏమీ లేవన్నమాట మన రాష్ట్రంలో అన్నట్ల. ఇలాంటి పనికిమాలిన జంటలన్నీ ఇంటర్వ్యూలు చేసేది, వీడియోలు, తమ్మునేల్స్, రకరకాల తమ్మునేల్స్ పెట్టడం, సమాజం యూట్యూబ్లోకి, ఫేస్బుక్ అప్లోడ్ చేయడమా, చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఇదే నిజమైన జీవితం అని. మళ్ళీ ఒక 4000 పనికిమాలిన జంటలు తయారవుతాయి.
అవును.
అంటే ఒక పనికిమాలిన జంటతో ఇంటర్వ్యూ చేసి ఫేస్బుక్లో, యూట్యూబ్లో పెట్టడం వల్ల అవన్నీ నిజం అనుకొని మళ్ళీ ఒక 4000 ఇలాంటి పనికిమాలిన జంటలు తయారవుతాయి.
100%.
అలాంటి వీడియోలు చేయొచ్చనా?
తప్పదు.
ఇంటర్వ్యూలు చేయొచ్చనా? యూట్యూబ్ పడేసే 4-5 డాలర్ల కోసం కకృతి పడి, ఆ 10-15 సబ్స్క్రైబర్ల కోసం కకృతి పడి, ఏవంటే ఏమి ఇంటర్వ్యూలు చేయడము, అప్లోడ్ చేయడం, సిగ్గు అనేది వదిలేసినారు. ఏమో ఏం చేయాలి, ఎట్లన్నా దీని పరిష్కారం మళ్ళీ?
ఏం చాలా అధ్వానం అయిపోయింది అవు, చాలా.
కదా? అసలు ఫోన్ ఇట్లా ఆన్ చేస్తే చూస్తే సార్ నన్నే.
అన్నీ ఏం చాలా, చాలా. అబ్బబ్బబ్బబ్బ, ఎంత నీచంగా ఉండారంటే.
కాదు, పెళ్ళి అయిన తర్వాత నా ఇష్టం అని పెళ్ళాం అంటాది, నా ఇష్టం అని భర్త అంటాడు, పిల్లలు చూస్తే అనాథలు అవుతున్నారు. ఈ పనికిమాలినోడు చూడు, పిల్లలు ఉన్నారంట, భార్య ఉందంట, ఈ పనికిమాలిన దానంట పన్నాడు. ఆ కాకి ముఖం, అదే పెద్ద అతిలోక సుందర కాకి ముఖం, అది దానంట పన్నాడు. పోనీ దానికన్నా సిగ్గుందా కొద్దిగన్నా? ఇలాంటి సిగ్గులేని వాళ్ళు, నేనేమైనా బ్రోకర్ నా కొడుకునా? నేను రక్షణ కల్పించాలంట వాళ్ళిద్దరికే. అది సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతుంది ఉన్నా? నేను రక్షణ కల్పిస్తే ఈ పనికిమాలినోడు వారసుని ఇస్తాడంట అదే. నేనేం బ్రోకరా లేకపోతే పెద్ద మనిషా? దేశం కోసం, ధర్మం కోసం, పేదల కోసం బతికే వాడిని నేను.
అవును.
వాళ్ళిద్దరికి ఏమైనా బ్రోకర్ నా కొడుకుల మాదిరి కనపడతానని నాకు అర్థమే కాలే. నేను రక్షణ కల్పించాలంట. కడుపుకు అన్నం తింటారా, గడ్డి తింటారా? నేను బ్రోకర్ నా కొడుకునన్నా? నేను నా జీవితంలో ఇట్లాంటి పంచాయతీలు ఎప్పుడు చేయలేదన్నా.
ఫస్ట్ టైం ఇది రావడం.
తెగి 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 దొమ్మల మీద తన్నాలి వీళ్ళన్నా. ఏదో కరెంటు పోలు కట్టేసి ఈత పళ్ళు తీసుకొని వచ్చి దవిరి పారేయాల. అప్పుడు కానీ వీళ్ళకి సిగ్గు లేదు. వీళ్ళకి ఎలాగో సిగ్గు లేదులే. ఈ టీవీ ఛానళ్ళకి, యూట్యూబ్ ఛానల్ సిగ్గు లేదా? ఇలాంటి పనికిమాలిన జంటలన్నీ కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేసి అప్పు యూట్యూబ్ పడేసి 4 డాలర్ల కోసం, నాలుగు సబ్స్క్రైబర్ల కోసం దిగజారిపోయినాయన అసలు కదా.
చాలా.
ఫు!
చాలా ఏదన్నా చూడు, ఫేస్బుక్ అన్నా చూడు, ఏమన్నా చూడు, అవేనప్ప అన్ని.
నా, ఇలాంటి వాళ్ళు కూడా ఇలాంటి కాదా, వీళ్ళ గురించి మాట్లాడుకోవడమే వేస్ట్ అసలు.
Waste, waste.
రాన్న, పదాం పన్న.